AE.
ఏది?
సరే, చేసి రండి.
సరే, చేసి రండి.
నన్ను చంపుతామని నన్ను విపరీతంగా టార్చర్ పెడుతున్నారు నన్ను. నేను ఈ మండలంలో అయితే ఏరే అక్కడ కులంపుట్టు అక్కడ యాడో వేస్తామంటారు. యాడికి వేసినా పోతాను, కానీ నా తప్పు ఏముంది చూపించాలి. నన్ను ఏమన్నా తప్పు చేసినట్టు నన్ను ఉద్యోగమే వద్దు, తీసేయని. తప్పు చేసిన వాళ్ళకి ఎందుకు ప్రోత్సహిస్తున్నారు వీళ్ళు?
ఇప్పుడు ఉన్నతాధికారి
వాళ్ళే వాళ్ళకు భయపడుతున్నారు వానికి.
అంటే దేనికోసం భయపడుతున్నారు?
వాళ్ళు నన్ను ఏఈ పోస్ట్ ఇవ్వాలంటే 2 లక్షలు ఇవ్వాలంటే నేను ముగ్గురు ఉండాలి, ముగ్గురు కలిసి 6 లక్షలు ఇవ్వాలని నేను మాము బోర్డు కూడా మా సర్టిఫికేట్ పంపించారు. ఈ రోజు కూడా ఇవ్వంటే ఇప్పుడు ఎమ్మెల్యేతో 10 తూలు చెప్పించింటాను, ఎమ్మెల్యే లెటర్ ఇచ్చినాను, ఇవ్వకపోయినా ఎమ్మెల్యే వద్దు, వారి జగనన్న కాలనీలో వద్దంటే వాణి పెట్టుకుంటున్నారు జగనన్న కాలనీలో. నన్ను చంపుతామని భయపడిస్తున్నారు నన్ను.
ఇప్పుడు మీ
నేనేమైనా నా బిడ్డలకు నాకు వాళ్ళే బాధ్యతలు. ఎవరు? PD sir, first Hari, PD, D Chandrasekhar. ఈ అంతా కారణం చంద్రశేఖరే పెట్టింది రచ్చ.
అందుకే పెట్రోల్
నాది తప్పంటే నా పీడీ సారు.
అందుకే సూసైడ్ చేసుకున్నాను నేను.
సూసైడ్ చేసుకోవాలని పెట్రోల్ పోసుకున్నాను, నీళ్ళు పోసి తడబేసేసాను. ఇప్పుడు ఒకళ్ళు కింద ఉన్నారు, పీడీ గారు ఉన్నారు, డిఈ ఉన్నారు, చంద్రశేఖరు, ఏఈ ఆఫీసు ఏఈ ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు.
ఇది పీడీ ఆఫీసేనా?
తీసేనంటే కూడా అతను తీసి మళ్ళీ జగనన్న కాలనీలో పెట్టారు. AE, sorry, PD cum EE Gopal Naik DE చేసేది అంతా ఇవి.
నమస్తే sir. సార్, మళ్ళా చేస్తా Sir phone sir.